హాయ్ అండి అందరికీ. నీకు మధ్యాహ్నం లంచ్ అయితే మాత్రం రెడీ చేస్తున్నాను. ఇంకా ఏంటి అనుకుంటున్నారా? టమాటా రసం ఇంకా మిరియాల పౌడర్ వేస్తున్నాను చూసారా? పౌడర్ చేసి ఎప్పుడు ఇలా పెట్టుకుంటాను, అంటే పాలల్లో వేయడానికి, మిరియాల పాలు తాగడానికి. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ రసంలోకి, చేపల పులుసులోకి నేను ఎక్కువ మిరియాల పౌడర్ వేస్తాను కదండి, అందుకుని ఇంకా రెడీగా చేసి పెట్టుకుంటాను. చక్కగా అపార్ట్మెంట్లో వాళ్ళైతే నేను ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది కదా అని ఎవరో ఒకరు అడుగుతూ ఉండేవారు, పౌడర్ చేసి పెట్టుకుంటానని తెలిసి. ఇంకా అది చూడగానే బాగా నాకు గుర్తొచ్చేది రమాగారు గుర్తొస్తారండి, ఎప్పుడు కావాలన్నా అడిగేవారు కూడా. ఇంకా రమ్మగారు ఎందుకు ఈ మధ్యన కాల్ కూడా చేయట్లేదు. ఇంకా రసం అయితే టమాటా రసం నేను తాలింపు పెడదాం కదా అని అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా టమాటా రసంలోకి ఇంకా అన్నీ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి, అందులో ఘాటు ఘాటుగా ఉంటుందని ఇంకా మిరియాల పౌడర్ కూడా ఎక్కువ వేసానండి. చికెన్ తీసుకొచ్చారు కదా, ఇంకా దాన్ని దగ్గరగా ఫ్రై కింద చేసేద్దాం కదా అని ఇంకా ఒకే చిన్ని ఆనియన్స్ మాత్రం కట్ చేసి వేసాను. లైట్గా టమాటా కూడా వేస్తున్నాను. ఇంకా స్వీటీ కూడా చికెన్ ఇష్టం కదండి, అది కూడా చికెన్ తింటుంది పాపం టూ డేస్ నుంచి అది ఇంకా కావాలని అడుగుతుంది కూడా పాపం ఎక్కువ. అదండి చిక్కుడుకాయ టమాటే కదా, మొన్న రెండు రోజులు అయితే అదే వేసుకొని తిన్నది రెండు పూటలను. ఇంకా ఈసారి ఈ రోజు అయితే మాత్రం చికెన్ ఫ్రై దగ్గరికి చేశాను కదా, అది కూడా టమాటా రసం వేసుకుంటుంది తెలుసా అండి, దానికి చాలా ఇష్టం రసం. అదేండి రసం వేసుకోవాలన్నా సాంబార్ అయినా సరే చాలా ఇష్టంగా తింటుంది స్వీటీ అయితే. ఇంకా అందుకే కొంచెం ఎక్కువ పెట్టాను. అది ఎన్ని రోజులు వస్తుంది అనుకుంటారు, కాదండి ఒక్కరోజే వస్తుంది. ఎందుకంటే నాకు కూడా టమాటా రసం అంటే చాలా ఇష్టం. ఇంకా స్వీటీ కూడా వేసుకుంటుంది, ఇంకా తను వేసుకుంటారు కాబట్టి ఇంకా ఒక రోజుకైతే కరెక్ట్గా సరిపోతుంది అండి. ఇంకా వేడి వేడి టమాటా రసంలో చికెన్ ఫ్రై వేసుకుని మంచి ఘాటుగా తింటే ఎంత బాగుంటుంది కదండి, చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు చల్లగా ఒకటి ఉంటుంది కదా, ఇంకా మన ఇంట్లో అయితే చాలా చల్ల కూలింగ్ అయిపోతుందండి, ఇంక ఏసీ వేసుకునే పని కూడా లేకుండా అయిపోతుంది. అదే ఎండాకాలం అయితేనా ఇంకా ఎంత ఎక్కువగా అదే వేసుకోవాలనిపించేది. ఇప్పుడైతే అసలు వాడను కూడా వాడట్లా. దానికి కవర్ ఒకటి కొనాలండి ఏసీకి, ఎందుకంటే డస్ట్ పడిపోతుంది బాగాను, వాడటం లేదు కదా. మళ్ళీ ఎండాకాలం వస్తే కానీ ఇంకా దాని పని, ఎండాకాలం అని కాదులేండి, కొంచెం ఎండలో వస్తే మాత్రం కంపల్సరీ అది వేసుకుంటాం కాబట్టి. ఇంకా చికెన్ వేసాను కదండి, కొంచెం మూత కూడా పెట్టేసాను. ఇంకా మూత పెట్టేస్తే మగ్గుతుంది కదా అని నేనైతే ఇంకా మళ్ళీ తీసి ఇంకా ఇలా కలుపుతూ ఉన్నాను కూడాను. ఇంకా మొన్న ఒక రోజు వీడియో పెట్టలేదు కదండి, అందుకే ఈ వీడియో అయితే నిన్న పెట్టవలసింది అయితే ఈ రోజు పెడుతున్నాను. ఇంకా ఆ రోజు నెట్ ఒకటి ప్రాబ్లం అయిందిలేండి, దానివల్ల నేను ఇంకా పెట్టలేకపోయాను అనమాట. ఇంకా చికెన్ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా కారం అయితే ఇలా వేసేస్తున్నా. అమ్మిచ్చిన కారం అండి, ఇంకా అమ్మ పంపించింది కదా. ఇంకా కారం చూసారా చాలా రెడ్ కలర్లో మంచి టేస్ట్ ఉంటుందండి. అందులో మిరపకాయలు కూడా రేట్ ఎక్కువ పెట్టుకుంటుందేమో మంచివి చూసి.
ఇంకా కారం చాలా టేస్ట్ ఉంటుంది. కారం టేస్ట్ ఉంటేనే కదా, మంచిది అయితేనే కదా మనకి కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. కారం పెట్టే కూరలు కూడా మంచి టేస్టీగా ఉంటాయి కూడాను. నాకు అమ్మ ఇచ్చిన కారం అంటే చాలా ఇష్టం. అందులోనే అమ్మ వాళ్ళు ఎప్పుడు బయట కొనరండి. ఇంకా కారమైనా పసుపు అయినా ఇంకా పచ్చళ్ళు కానివ్వండి అన్నీ ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటారు వన్ ఇయర్కి సరిపడా. ఇంకా నాకు కూడా అలాగే ఇష్టం కూడా. ఇంకా పోయినసారి అయితే వడియాలు ఎప్పుడు పెట్టేది, ఇంక ఈసారి నేనే పెట్టవద్దని చెప్పాను. ఎందుకంటే పైకి అంత పెట్టుకో పట్టుకొని పిండి అది పట్టుకొని వెళ్ళాలంటే కష్టం కదా, మళ్ళీ స్లిప్ అయి పడిపోయిన బాధ అనిపిస్తుంది. అందుకనే ఇక ఎందుకు వద్దు, కొనుక్కుంటే సరిపోతుంది కదా. నేను అయితే వడియాలు అవి పెట్టనివ్వలేదండి ఈ ఇయర్ అయితే మాత్రం. ఇంకా చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మర్చిపోయానండి, మొన్న కేజీ అల్లం అదే వెల్లుల్లి పట్టుకొచ్చారు కదా, ఒకటి వలవాలి ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి. అల్లం తీసుకొస్తే అప్పుడు అది ఇది కలిపి ఒలిచేస్తాను అనుకోండి. మళ్ళీ మిక్సీలో వేయాలి. అల్లం కూడా అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా కొంచెం ముందు ఇంకో కర్రీకి వస్తుందేమోనండి అంతే. ఈ లోపు కారం అదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చూసారా అన్నీ చక్కగా రెడీగా ఉండబెట్టి ఇంక ఈజీగా లేట్ అయినా సరే నేను గబగబా చేసేస్తున్నాను. అందులోని లేట్గానే చేస్తాను కదండి, అందుకే రెడీ చేసి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లోని. అదే మనం అన్నీ అప్పటికప్పుడు వేయాలన్నా కొంచెం లే లేట్ అయిపోతుంది కాబట్టి. ఇంకా టమాటా రసం అయితే మరిగిపోయింది. ఇంకా వెల్లుల్లి కట్ట ఎక్కువ వేసానండి, ఎందుకంటే బాగుంటుంది కదా. వామ్మ ఒకటి వేసాను. ఇంకా ఎండుమిర్చి, అసలు అయితే నేను ఆనియన్స్ వేయను, అటువంటిది ఈరోజు ఎందుకో కొంచెం ఆనియన్స్ కూడా వేయాలనిపించింది రసంలో, అందుకే నేను అది కూడా వేస్తున్నా. కరివే కరివేపాకు ఇంకా జీలకర్ర తాలింపులు అవన్నీ వేసి ఇంకా ఎలా అయితే ఫ్రై చేసే వేపేస్తున్నానండి. ఇంకా రసంలో తాలింపు పెట్టేద్దాం కదా అని. ఇంకా వేడివేడిగా టమాటా రసం వేసుకొని చికెన్ ఫ్రై చక్కగా రెండు ముక్కలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. స్వీటీ కూడా రసం వేసుకుంటుందండి, దానికి చాలా ఇష్టం. సాంబార్ కానీ ఇలాగా మిరియాలు వేసి టమాటా రసం పెడితే కానీ చాలా ఇష్టంగా తింటుంది. అందుకే నేను ఈజీగా మాకు సరిపడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. దాంతో ఎలాగ నాకు ఇబ్బంది ఉండదు కాబట్టి. ఇంకా కూరకి అదే రసంలోకి మాత్రం బాగా వేపుతున్నానండి. కొంచెం తాలింపులే బాగా వేపాలి కదా, ఇంకా అవైతే వేపుతున్నాను. మిరపకాయలు అయితే తొందరగానే మాడిపోతాయండి ఉన్న వాటి కన్నాను. ఇంకా అయినా సరే ఇంకా వేగిపోయింది. ఇంకా వేపేసిన తర్వాత ఇంకా పక్కనే రైస్ గిన్నె కూడా అదే చేత్తో పెడ పెడుతున్నాను. కానీ ఒక చేత్తో పెడుతున్నాను కానీ కొంచెం భయం అనిపించింది, ఎందుకంటే రైస్ స్లిప్ అయి పడిపోతే అంతా ఇంకా చాలా ఇదే డబల్ పని అవుతుంది కదా, కానీ గ్యాస్ మంట వేస్ట్ అయిపోతుందని ఇంకా అలా చేత్తో పట్టుకుని ఆ చేత్తో పెట్టేసాను. ఇంకా రసం కూడా తాలింపు పెట్టడం అయిపోయింది. ఇంకా సిమ్లో పెట్టేసాను అనుకోండి. ఇంకా ఒక పక్కనే ఫ్రై కూడా సిమ్లోనే అవ్వాలి కాబట్టి అది ఇది ఒకేసారి అవుతుంది. ఇంకా లంచ్ అయ్యేసరికి రెండు అవుతుంది మూడు అవుతుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇప్పటికే వన్ థర్టీ అవుతుంది టైం కూడా. అందులో మనం నెమ్మదిగా చేస్తాం కాబట్టి, నెమ్మదేం కాదు, వంట స్టార్ట్ చేస్తే పెద్దది పెట్టేయచ్చు, తొందరగా అయిపోద్ది. కాకపోతే ఎలాగ టిఫిన్ తినేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఇంకా లంచ్ చేసేసరికి కూడా లేట్ అవుతుంది కదా. ఇంకా అందుకనైతే అందులోనే ఇప్పుడు కొంచెం చల్లదనానికి తొందరగా చల్లారిపోతుంది అండి, కూలింగ్ అయిపోతుంది. అందుకనే నేను కొంచెం తింటాం తినడానికి తినే ముందు అయితే మాత్రమే రెడీ చేస్తున్నాను వంట అది. ఇంకా కారం వేస్తా చూసారా, మంచి రెడ్ కలర్లో ఉంది. ఇంకా కొత్తిమీర వేసానండి దగ్గర ఫ్రై కింద కదా, కానీ కొబ్బరి వేసుకుంటేనా చాలా బాగుంటుందండి. అది కూడా పేస్ట్ చేసి నేనైతే కొబ్బరి వేద్దాం అనుకున్నా ఉంది, కాకపోతే నాకు కొబ్బరి పడటం లేదు కదండి. వెంటనే వచ్చేస్తుంది, ఒక్క నిమిషంలో వచ్చేస్తుంది అండి నాకు ఎలర్జీ. కొబ్బరి అస్సలు పడటం లేదు. ఇంకా అందుకనైతే ఇంకా కొబ్బరి వేయలేదండి. కానీ నాకు కొబ్బరి వేస్తేనే చాలా ఇష్టం. ఇంతకుముందు అయితే టమాటా రసం పెడ పెట్టిన, ఇలా చికెన్ ఫ్రై చేసిన, చేపల పులుసు చేసిన ప్రతి దాంట్లోనే కొబ్బరికాయ వేసేదాన్ని. ఎందుకంటే విజయవాడలో కొబ్బరికాయ కొంచెం ఎక్కువ ఇష్టపడతారు, వాడతారు కూడా నేను ప్రతి కర్రీస్లో. నాకు అది అలవాటు. ఇంకా చికెన్ కూడా సిమ్లో పెట్టాను కదండి, ఇంకా అది అవుతుంది. పక్కన రైస్ కూడా అవుతుంది. ఇంకా టమాటా రసం ఇదిగోండి ఇలాగ అయిపోయింది కూడా. ఇంకా మూత పెట్టి లోపల పెట్టేస్తాను. ఇంకా వాటిని అయితే స్వీట్కి కూడా పెట్టేయాలండి. పెట్టి అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగైతే తాలింపు పెట్టాను కదా, చాలా స్మెల్ మంచి వాసన వస్తుంది అన్నమాట అండి. వెంటనే తినాలనిపించేలాగా అనిపించింది వేడివేడిగా. కానీ ఇంకా రైస్ అవ్వలేదు కదా. ఇంకా చికెన్ అయితే మాత్రం ఇలాగ అవుతుంది, కానీ మంచి కలర్లో ఉందండి, చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంకా రైస్ అండి. ఇంకా నేను మొన్న వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుంటున్నాను కదా ఏడు వారాలకి. ఇంకా కరెక్ట్గా ఐదు వారాలకి ఇక అయిపోయినాయండి. రెండు కేజీలు అడిస్తే ఇంక మళ్ళీ పిండి ఆడిద్దాం కదా అని మళ్ళీ ఏరి పక్కన పెడుతున్నాను. ఇంకా దగ్గరికి అయిపోయింది కూడా చికెన్ కూడా. ఇంకా కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకొకసారి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత ఇంకా అప్పటికైతే అయిపోద్ది. చూసారు కర్రీ అయితే మాత్రం మంచి రెడ్ కలర్లో ఉంది, స్మెల్ మాత్రం వాసన మాత్రం చాలా బాగుంది. కూర అయిపోయింది, రసం అయిపోయింది, ఇంకా రైస్ మాత్రం అవుతుంది. ఇంకా కొత్తిమీర వేసాను కదా, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మంచి ఇదిగా ఉంది. అందులో నాకు ఎందుకో జలుబు చేసిందండి, అందుకే నాకు ఇంకా వేడి వేడిగా ఇలా కారం ఘాటు ఘాటుగా రసం పెట్టుకొని చికెన్ ఫ్రై కూడా ఇలా ఘాటు ఘాటుగా వేసుకొని తినాలనిపించింది. ఇంకా దగ్గరికి చెయ్యొచ్చు, కానీ కొంచెమన్నా ఇలా గ్రేవీగా ఉంటే బాగుంటుంది కదా. అందుకనైతే మాత్రం నేను ఇలా కొంచెం ఇలా ఉండగానే కట్ ఆఫ్ చేసేసాను అనమాట అండి. లేకపోతే ఇంకా దగ్గరికి అయిపోద్ది కూడాను. ఓవెన్లో పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఈరోజు ఎందుకో పెట్టాలనిపించలేదు నాకు. ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాంలే అనుకొని ఇంక పెట్టలేదు. ఇంక స్వీటీ అయితే మాత్రం ఇదిగోండి రైస్ పెట్టేసాను, అది తింటుంది. దానికి కూడా కారం కావాలన్నమాట అండి, ఘాటు ఘాటుగా ఉంటే దానికి ఇష్టం. మళ్ళీ కారం తక్కువ అవుతే తినదండి మనకులాగా సేమ్. ఈ లోపు మనకి నెట్వర్క్ వైఫై వాళ్ళు కొంచెం అదండి ప్రాబ్లం అవుతూ వచ్చారు. ప్రాబ్లం కదలేండి, మన టైం అయిపోయింది, టూ మంత్స్ ఆఫరు. మళ్ళీ ఇంకోటి వేయడం కోసమని వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళు వేస్తున్నారు. స్వీటీ చూసారా, వాళ్ళ కోసం దానికి మూతి కూడా పెట్టేసి భయపడుతున్నారు వాళ్ళైతే మాత్రం. ఇంకా వాళ్ళైతే ఇదిగోండి ఇంకా అరేంజ్ చేస్తున్నారు అనమాట వైఫ్ బాక్స్ అవిని. ఇంకా నెట్ అది ఆ నెట్ లేకపోతే చాలా కష్టం అనిపిస్తుంది కదండి. ఇంకా నేనైతే ఫేస్ ఇప్పుడు కొంచెం తగ్గింది కదండి ఎలర్జీ నాకు. ఇంతకుముందు అయితే మరీ ఎక్కువగా అనిపించేది, చాలా ఏడుపు వచ్చేసేది అన్నమాట నా ఫేస్ నాకే చూసుకొని. ఇప్పుడు వేరే క్రీమ్ రాస్తున్నానులేండి, ఆయింట్మెంట్. ఇంకా బయట వర్క్ అదండి నెట్ వేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు కూడా. ఇంకా వాళ్ళు బయట నుంచి ఉన్నారన్నమాట. ఇద్దరు అబ్బాయిలు అయితే ఇంకా లోపల ఉండి చూస్తున్నారు. స్వీటీ చూసారా, ఇంకా వాళ్ళనైతే బయట ఉండిపోయారని ఎలా చూస్తుందండి, ఏమన్నా పట్టుకెళ్ళిపోతున్నారేమో అని దానికి డౌట్. మళ్ళీ కట్టిన కింద నుంచి చూసేస్తుంది. ఇంకా మళ్ళీ నెట్ అది వేసేసారు. ఇంకా అవన్నీ చెక్ చేస్తున్నారండి. వాళ్ళు ఉండగానే చెక్ చేయించుకుంటే మంచిది కదా, ఏమేమి వస్తున్నాయి ఏంటని. ఇంకా అందుకోసం అయితే చెక్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. నేను ఆ రోజు నెట్ అయిపోయిన మళ్ళీ నేను వీడియో కూడా పెట్టలేదండి. ఆ రోజు అయితే షార్ట్ వీడియోలు అయితే రెండు పెట్టేసి ఇంకా అక్కడతో ఆఫ్ చేసేసాను. ఇంకా ఆ రోజు పెద్ద వీడియో రాలేదు కదండి, అందుకే ఈ రోజు అయితే నాకు ఇంక ఈ రోజు పెట్టిన వీడియో నిన్న పెట్టాల్సిన వీడియో అండి. లేకపోతేనా ఇంకా అందులో ఏ రోజు వీడియో ఆ రోజు పెట్టేస్తున్నానులేండి నెక్స్ట్ డే. అందుకే కొంచెం అర్థమయ్యేలాగా ఉంటుందని అనుకుంటున్నాను నేను కూడా. ఇంకా వాళ్ళు మొత్తం అంతా సెట్ చేసేసారులేండి. ఇంకా టూ మంత్స్కి ఆరు వందలు ఏంటండి, బాగానే ఉంది, క్లారిటీ కూడా వస్తుంది చూసారా. ఇంకా టీవీ ఇలా అబ్బాయి అన్నీ చూస్తున్నాడు కదా, క్లారిటీ అయితే బాగా వస్తుందండి, అన్నీ వస్తున్నాయి. ఇంకా నేను సరే లైట్ ఆఫ్ చేసి చూస్తేనే చక్క భలే కనిపిస్తుంది కదండి. ఇంకా ఏమో సాంగ్స్ పెట్టేసి వెళ్ళిపోయాడు అబ్బాయికి, నేను మార్చను కూడా మార్చలేదు, ఇంకా అది అలా ఉంచేసాను. ఇంకా చూస్తూ ఉంటే కాసేపు అలా టీవీ చూసాను. ఈ లోపు కొలా వస్తుందేమో అని చూసాను, కానీ రాలేదండి. నేను మొక్కలకి వాటర్ వేద్దాం కదా అని పైకి వచ్చేసరికి ఇక్కడ మార్నింగ్ అదండి మాది సోఫా సెట్ ఉంటే పైకి నిలబెట్టేసాం కదా, దాన్ని మా పక్కన వాళ్ళు అదండి పొలంలో పొయ్యి వెలిగించుకుంటారు కదా, వేడి నీళ్ళు కట్టాను, వాళ్ళకి పట్టుకెళ్ళిపోమని చెప్పాను. అది ఎందుకంటే చెద పెట్టేస్తుంది చెక్క కాబట్టి, వర్షం పడి తడిచిపోయింది కదా, మళ్ళీ అది ఇంట్లోకి వచ్చేస్తుంది, అటు పక్క వాళ్ళకి ఇబ్బంది, ఇటు పక్క వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి అనడం మనకి ఎందుకు వచ్చిందని ఇంకా నేను ఆవిడ పట్టుకెళ్ళిపోమంటే పక్కన ఆవిడ వచ్చి మొత్తం విరక్కొట్టి పట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా డస్ట్ మట్టి లాంటిది ఉంటుంది కదండి, అదైతే మాత్రం మొక్కల్లో వేసేస్తున్నాం. ఈ చెత్త చూసారా తుప్పు, అదైతే మాత్రం నేను పక్కన పెట్టాను, తర్వాత తుడవాలి కదని. ఇంకా మొక్కలు చాలా క్లీన్ చేయాలండి ఇదంతాను, ఇంకా చేస్తాను. అందులో ఇప్పుడు ఇంకా పండగ కూడా వచ్చేస్తుంది కదా, ఇప్పుడు నుంచి చేస్తే కానీ పనులు అప్పుడు కావు. మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది, పైన పట్టేస్తుంది, లోపల ఇంట్లోనే అలాగా ఉంది, మొత్తం అంతా క్లీన్ చేయాలండి. ఇంకా మొక్కలకి వాటర్ వేద్దాం కదని ఇప్పుడైతే మాత్రం మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఒక్క పూట మానేసిన మొత్తం మొక్కలు పాడైపోతున్నాయండి. ఎందుకంటే శీతకాలి కదా, మొక్కలకి మట్టి అదే నీళ్ళంతా ఆరిపోతుంది, వాటర్ వేయలేనట్టు అయిపోతుంది అన్నమాట.
ఇంకా మామిడి మొక్క చూడండి, మర్చిపోయింది, దీంట్లో మట్టి వేయాలండి. లేకపోతే కొంచెం మట్టి వేసామనుకోండి చిగురు వస్తుంది కదా. ఎందుకు ఇంకా చిగురు రాలేదు, ఎప్పుడు వస్తుందని నేనైతే చూస్తున్నాను. కొంచెం పలవలు వేస్తేనే కదా కొంచెం ఆకులు కూడా బాగా వస్తాయి. ఇది లక్ష్మీదేవికి ఇష్టం ఫ్లవర్ అంటాను కదా, పువ్వులు ఈ మధ్యన ఎందుకో పూయటం లేదు. ఇంకా ఇప్పుడు సరి చేస్తానులేండి, మందు అది కూడా వెయ్యాలి. మొక్కలన్నీ సరి చేసిన తర్వాత అప్పుడు వేస్తానండి. అప్పుడు కొంచెం పువ్వులు ఏమన్నా పూస్తాయేమో. చుక్క మళ్ళీ చూసారా, అది రెండు మూడు పువ్వులు పూస్తూ ఉన్నాయి. పక్కదేమో ఎల్లో కలరు. ఇక్కడది సోఫా అండి, నేను చెప్పాను కదా. ఈ సోఫా సెట్ మంచిగా ఉన్నది, పైన వేసాను, ఆలోచించకుండా అండి, మొత్తం పోయింది. ఇంక సరే అండి, ఏం చేస్తాము కానీ ఇంకా ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా, అవి కూడాను ఇనప సామాన్లు వాళ్ళకి ఇచ్చేయాలి. అవి కూడా ఇచ్చేస్తే ఒక రెండు కుండీలన్నా పెట్టుకోవచ్చు, అక్కడ ప్లేస్ క్లియర్ అవుతుంది కదా, దానికి తోడు అవి కూడా పాడైపోతాయండి అలాగా. సరే అని పైకి ఆకాశంలో చూసాను, ఎందుకు అనుకుంటున్నారా, చందమామ కనబడుతుంది. నేను పైకి వస్తే మామూలు రోజుల్లో అయితే నేను చందమామను చూస్తానండి, ఎందుకంటే మీకు కూడా చూపించవచ్చు కదండి. ఎందుకో నాకు చాలా బాగా నచ్చుతుంది. అది నైట్ వచ్చానంటే కంపల్సరీ చూస్తాను. కానీ ఈరోజు ఎందుకో టూ డేస్ నుండి రావటం లేదండి. ఆ రోజు వీడియో తీసాను చూసారా, ఆ రోజు కనిపించింది. మళ్ళీ అప్పటి నుంచి తన నెక్స్ట్ డే నుండి చూస్తున్నా సరే రావటం లేదు. ఇంకా సరే అనుకుని ఇలా మొక్కలకి వాటర్ వేస్తున్నా. స్టేడియంలో చూసారా చీకటిగా ఉంది, చాలా చీకటిగా ఉంది కదండి. ఇంకా చంద్రకాంత పువ్వులు అయితే ఇప్పుడు పోస్తున్నాయండి, ఒకటి రెండు అన్నట్టుగా పోస్తున్నాయి. ఇంకా బంతి మొక్కది సీజన్ అయిపోయిందేమోనండి, దాని కొన్ని పువ్వులు మాత్రం పూయటం లేదు. ఇంకా ఇదైతే మాత్రం చివర ఉన్నది మాత్రం బాగానే పోస్తుంది, కానీ ర్యాక్ అయిపోయింది కదండి, అయినా పర్వాలేదు. ఎందుకంటే దేవుడికి మరి పువ్వులు లేని రోజు ఇవే పనికొస్తున్నాయి కాబట్టి నాకు అవే పెట్టేస్తున్నాను. ఇంకా మొక్కలకి వాటర్ కూడా వేయటం అయిపోయిందిలేండి. ఇదిగోండి మట్టి, మామిడి మొక్కలు ఒకటి వేయాలండి, తమలపాకు ఒకటి వేయాలి. ఉన్నాయండి మొక్కలు ఉన్నాయి, కానీ డబ్బాలు కూడా నెతికి వెయ్యాలి, వేస్తాను. ఇంకా పైనుంచి కిందకు వచ్చిన తర్వాత గిన్నెలు ఉన్నాయండి సింకులోని, ఇంకా ఆ గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. అందులో ఇంకా లక్షవారం నెక్స్ట్ డే కాబట్టి నేను లక్షవారం వస్తే చాలండి, ఎక్కడ లేని పని అంతా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి స్టవ్ అవన్నీ కడుక్కోవడం ఇవన్నీ పని ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా నేనైతే మొత్తం అంతా క్లీన్ చేసేసాను. అదే అండి గిన్నెలు అవన్నీ. ఇంకా రైస్ పెట్టాలండి, కొంచెం కర్రీ రసం ఉంది. ఇంకా స్టవ్ తర్వాత పెడదాం, కడుగుదాంలా, నైట్ భోజనాలు అయిపోయిన తర్వాత కూడా అప్పుడు కడిగి పెడదాం అన్నట్టుగా నేను పక్కా పెట్టేసాను. ఇంకా రైస్ వండాలి కదండి, తర్వాత వండొచ్చు అన్నట్టుగా ముందైతే గిన్నెలు కడిగేసి ఇంకా టబ్లో అయితే వేసేస్తున్నాను కూడాను. లక్ష్మీవారం వచ్చిందంటే దేవుడి దగ్గర సామాన్లని ఇంకా ఇంట్లో పని ఇవన్నీ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ డే కూడా మార్నింగ్ లేచి మళ్ళీ మాపులు పెట్టుకోవడం అని, ఇంకా వాష్రూమ్ కడుక్కోవడము, ఇంకా ఇవన్నీ చాలా ఒక పని పని అనే కదండి.
ఇంకా చాలా పనులు ఉంటున్నాయి. ఇంకా అందులో పైకి ఇటు వెళ్ళడం కదా, నేను అందులో పండగ పనులు కూడా కొంచెం మొదలెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు నుంచే చేస్తా కానీ అప్పటికి అవ్వదు. అంటే ఇప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ దులిపేసుకొని ఇంకా దగ్గర చేసుకొని ఒకసారి అటు ఇటుగా దులిపేసుకుంటే సరిపోతుంది. అప్పుడు కూడా దగ్గర చేసి దులుపుతాను, ఎందుకంటే ఇంకా వన్ మంత్ ఉంది కాబట్టి ఇంకా మనకి ఈజీగా పని అయిపోయినట్టు కూడా ఉంటుంది. ఇంకా నేను గిన్నెలు అయితే క్లీన్ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా శుభ్రం కడిగేస్తానండి. సింక్ కూడా కొద్దిగా సబ్బు పెట్టి కడిగేసాను కదా, అందుకే సింకులోని దేవుడి దగ్గర సామాన్లు కూడా కడిగేస్తున్నా. స్వీటీ చూసారా పడుకుంది పాపం, చల్లగా ఉంది కదండి. దానికి కొంచెం దానికి ఏదోటి కప్పాలండి. దాని బట్టలేమో ఎక్కడ పెట్టానో గుర్తు రావటం లేదు, పాడేసాను, మర్చిపోయాను. ఇంకా గిన్నెల స్టా టబ్బు కింద పెట్టేసి ఇంకా రైస్ పెట్టాను. ఇంకా అంత ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా, నెక్స్ట్ డే లక్షవారం కదా, స్వీట్ కూడా ఉంటుంది కదా కొంచెం అన్నం, అందుకనని అన్నం కొంచెం అలా పెట్టాను. అది టమాటా రసం ఉంది కొంచెం, కర్రీ కొంచెం ఉంది. కర్రీ అయితే కొంచెం ఉంది, ఇంక సరిపోతుందిలేండి ఈ పూట ఒక పూట కాబట్టి. ఇంకా నైట్ ఇంకా స్వీట్ చూసారు, దానికి ఆకలేస్తుందంట, అన్నం పెట్టమని ఎలా చూస్తుంది అనుకున్నారు. పడుకున్నది లేచిపోయింది, వంట అయిపోయింది అనగానే. అన్నీ తెలిసాయండి, అందుకే అందమైన రాక్షసి అంటాను స్వీటీని. ఇంకా దానికి రైస్ అయితే పెట్టేసాను, కలిపి తింటుంది చూసారా. దానికి మంచి ఘాటుగా ఉంటే తింటదండి ఇష్టంగా, మళ్ళీ కారం తక్కువ అవ్వకూడదు. ఇంక నేను వంటగదిలో కూడా మొత్తం అంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ అయిపోయి పక్కన పెట్టుకున్నాను. ఇంక స్టవ్ కూడా క్లీన్గా శుభ్రం కడిగేసానండి, ముగ్గు పెట్టాను కానీ కనిపించలేదు. ఇంక సింక్ కూడా కడగడం అయిపోయింది. ఇంకా టేబుల్ కూడా ఒకసారి తుడిచేసాను అనుకోండి, ఇంకా ఆ పని కూడా అయిపోతుందని ఇంకా టేబుల్ అయితే కొంచెం తుడిచేస్తున్నాను శుభ్రంగానే. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇంక పెద్ద పని ఏమి ఉండదండి. ఇంకా నేను రెడీ అయ్యి పూజ అయితే చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసి కొంచెం టేబుల్ తడికటి పెట్టేసాను అనుకోండి, మళ్ళీ ఇంకొకసారి ఇంకా అక్కడతో పని నైట్ పని అయిపోయినట్టు ఇంకా పడుకోవడమే. ఇంకా స్వీటీ ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటే అది కూడా పడుకుంది, గురక పెట్టి పడుకుంటుందండి స్వీటీ అయితే మాత్రం. ఇంకా మనుషులు పడుకున్నట్టు రెడీగా పడుకోవడానికి రెడీ అవుతుంది. అది ఎలా చూస్తుంది చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.